టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ కొత్త ఆవిష్కరణలు పుట్టుకొస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు రోబోటిక్స్కే అబ్బో అనుకున్నాం. కానీ ఇప్పుడు దాన్ని తలదన్నేలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వచ్చేసింది. అగ్రరాజ్యం అమెరికా మొట్టమొదటి AI software engineer డెవిన్ను సృష్టించి అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే మేమేం తక్కువ అన్నట్లు మనోళ్లు డెవిన్కు పోటీగా దేవికాను తీసుకొచ్చేశారు. అందమైన చీరకట్టు, చేతినిండా రంగురంగుల గాజులు, నుదుటిన ఎర్రటి బొట్టు, చెవులకి బుట్టకమ్మలు. చూడగానే సాంప్రదాయం ఉట్టిపడే అమ్మాయే దేవిక. లుక్లోనే కాదు, వర్క్ విషయంలోనూ ప్రపంచాన్ని తన వైపు తిప్పుకుంది. తను మనిషి కాదు, వర్చువల్ మాయ. ఒక్క మాటలో చెప్పాలంటే దేవిక ఓ ఏఐ ఇంజనీర్. యుఎస్కి చెందిన startup company Cognition Lab Devin పేరుతో ప్రపంచంలోనే తొలి autonomous ai కోడర్ను తయారు చేసింది. ఈ ఏడాది ప్రారంభంలో ప్రపంచానికి పరిచయమైన డెవిన్కు పోటీగా దేశీయంగా తయారైంది మన దేవిక. ఏ టెక్నాలజీ అయినా ఎలాంటి సమస్య లేకుండా పనిచేయాలంటే అనేక కమాండ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సాఫ్ట్వేర్ భాషలో దీన్ని కోడింగ్ అంటారు. ఎలాంటి పొరపాట్లు లేకుండా అత్యంత వేగంగా ఆ కమాండ్స్ ఇవ్వడంలో దేవిక దిట్ట. Machine learning, natural language processing ద్వారా మనుషులు ఇచ్చే కమాండ్లను అర్థం చేసుకొని అందుకు తగ్గట్లుగా టాస్క్ కంప్లీట్ చేస్తుంది. ఇచ్చిన కమాండ్లను భాగాలుగా విభజించి స్వయంగా కొత్త రీసెర్చ్ చేసి మరీ కోడింగ్ పూర్తి చేస్తుంది. ఎంతైనా AI కదా అని వర్క్ని మధ్యలో చెక్ చేయడం, చిన్న చిన్న పొరపాట్లను సవరించాల్సిన ఛాన్సే ఇవ్వదు దేవిక. ఒకవేళ కోడింగ్లో తప్పులుంటే తనంతట తానే సరిచేసుకుంటుంది. సొంతగా నిర్ణయాలు తీసుకొని వర్క్ పూర్తి చేస్తుంది. కేరళకు చెందిన లిమినల్ అండ్ స్టిషన్ ఫౌండర్ అయిన 21 ఏళ్ల కుర్రోడు ముఫీద్ దేవికాను తయారు చేశాడు. 13 ఏళ్లకే ప్రోగ్రామింగ్ నేర్చుకున్న ముఫీద్ 18 ఏళ్ల వయసులోనే దుబాయ్లో security consultation company Liminal and Station ప్రారంభించాడు. artificial intelligence రంగంలో కొత్త శకానికి నాంది పలకాలన్న ఉద్దేశంతో AI ఇంజనీర్ దేవిక తయారు చేశాడు. అయితే డెవిన్తో పోలిస్తే దేవిక కాస్త వెనుకబడే ఉంది. అయితే Devika open source AI engineer కావడంతో టెస్టర్లు ఎవరైనా తన ప్రాజెక్టులో భాగం కావచ్చని ముఫీద్ ఆఫర్ ఇస్తున్నాడు. ప్రస్తుతం బీటా వర్షన్లో అందుబాటులో ఉన్న దేవిక పూర్తి స్థాయిలో టెస్టింగ్, బగ్స్ ఫిక్సినేషన్ జరిగాక మరో 2 నెలల్లో అందరికీ అందుబాటులోకి తీసుకురానున్నారు.